Telangana రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఆ రైతన్నలకి దసరా పండుగ కానుకగా ఎట్టకేలకు యాసంగి రైతు భరోసా నిధి పథకం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేస్తారో ప్రతి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే దసరా పండుగ కానుకగా ఈ జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా rythu Bharosa నిధులను అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం రావడం అయితే జరిగింది. పంపిణీ చేయడమే కాకుండా ఈ డబ్బులను విడుదల చేస్తే కేవలం ముందుగా ఇటువంటి జిల్లాలలో మనకి యాసంగి రైతు భరోసా నిధులను జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక దీంతో పాటుగానే మనకి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సంవత్సరం మూడు విడతల్లో రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలు మొత్తం ఆరు వేల రూపాయలు. ఇక ఇప్పుడు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలను అయితే పంపిణీ చేయనున్నారంట. ఇక ఎవరెవరికి రెండు వేల రూపాయలు నిధులు జమ కానున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒక విడత కింద ఇరవై ఒకటో విడత కింద కూడా రెండు వేల రూపాయలు ఎప్పటి నుంచి విడుదల కానున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక పెండింగ్ rythu Bharosa నిధులు, పెండింగ్ పిఎం కిసాన్ నిధులు పోయిన నెలలో, అంతకు ముందు నెలలో ఇటు వానకాల తెలంగాణలో వచ్చేసి మనకి రైతులకు వానకాల రైతు భరోసా పథకం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythu Bharosa నిధులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది మొన్నటి వరకు. ఇక ఎవరికైతే ఆ వానకాల rythu Bharosa డబ్బులు జమ కాలేదో వారికి పెండింగ్ rythu Bharosa పథకం కింద ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నారంట. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి పెండింగ్ rythu Bharosa నిధులు, దీంతో పాటుగా మనకి పెండింగ్ పిఎం కిసాన్ ఇరవయో విడత కింద నిధులు పంపిణీ చేయనున్నారు. మన వీడి వీడియోలను అయితే పూర్తి స్థాయి సమాచారం అయితే అఫీషియల్ అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో రెండు నిమిషాల నుంచి నాలుగు నిమిషాల వీడియో అనేది ఉంటుంది కాబట్టి లాస్ట్ వరకు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు మనకి చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న వారు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో రైతన్నలకి దసరా పండుగ కానుకగా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా యాసంగి rythu Bharosa నిధుల పంట పెట్టుబడుల సాయం కింద రైతులకు అండగా ఉండేందుకు rythu Bharosa నిధులను మరలా విడుదల చేసేందుకు ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో వచ్చేసి rythu Bharosa పథకం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకి ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు పంట భూమిని సాగు చేస్తారో వారికి మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు rythu Bharosa పథకం, ఇక మన కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సంవత్సరం మూడు విడతల్లో రెండు వేల రూపాయలు, ఇక పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద కూడా ఈ రెండు వేల రూపాయలని డబ్బులను విడుదల చేయనున్నట్లు సమాచారం రావడం అయితే జరిగింది. ఇక దాదాపు ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో లేదంటే నవంబర్ నెల రెండో వారం నుంచి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythu Bharosa నిధులు ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల రైతన్నల ఖాతాలలో మనకి రానున్న నెలలో జమ చేయడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కసరత్తులు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ డబ్బులు పంపిణీ చేసినప్పుడే మన తెలంగాణలో పెండింగ్ వానాకాల rythu Bharosa నిధులు, పెండింగ్ పిఎం కిసాన్ ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు కూడా జమ చేయనున్నట్లు సమాచారం. ఇక పంపిణీ చేయబోతున్నటువంటి మనకి యాసంగి పిఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కింద డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు చేయాల్సిందిగా ప్రతి వీడియోలో చెప్తున్నట్టుగానే కేవైసీ అప్డేట్స్ మరలనైతే అప్డేట్ అయితే చేసుకోండి. ఇప్పటి వరకు చేయించుకున్న వారు కూడా మళ్ళనైతే అప్డేట్ అప్డేట్ అయితే చేసుకోండి. దాని తర్వాత కేవైసీ అప్డేట్స్ కూడా చేయించుకొని వారు తప్పకుండా చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున latest news updates అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ ఆన్లో అయితే పెట్టుకోండి. సో thank you guys, జై హింద్.